Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి ఉత్తనూరు నాలుగు పళ్ళ విభాగం బండలావుడు పోటీలకు అయితే రావడం జరిగింది. మరి శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మరి అఖిల భారత ఒంగోలు జాతి బండలావుడు పోటీలను నిర్వహిస్తున్నారు. మరి ఈరోజు వచ్చేసి నాలుగు పళ్ళ విభాగం, మరి నాలుగు పళ్ళ విభాగం పోటీలకు అయితే వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. ఈ జత ఎవరిదన్నా?
నర్సింహులు.
నరసింహులు. ఎవరన్నా?
సుంకేశ్వరి, మంత్రాలయం మండలం.
సుంకేశ్వరి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. ఓకే, మరి నాలుగు పళ్ళ విభాగంలో మరి ఎన్ని పందాలు అన్నీ ఏమన్నా అన్నీ? ఇదే ఫస్ట్?
ఎమ్మిగనూరు అయిపోయింది బీడ.
ఎమ్మిగనూరులో ఫస్ట్ దింపినరా?
రెండు పళ్ళు.
రెండు ఇవి రెండు పళ్ళ దుల్లు ఇవి. నాలుగు పళ్ళ పని ఆడించారా? ఎమ్మిగనూరులో ఏమైనా ప్లేస్ వచ్చిందా? లేదు. ఓకే అన్న, రెండు రెండు పళ్ళనే ఉన్నాయి కదా ఫ్రెండ్స్.
రెండు రెండు పల్లె.
మరి ఇవి రెండు రెండు పళ్ళలోనే ఉండి మరి నాలుగు పళ్ళ విభాగం పోటీలో అయితే పాల్గొంటున్నాయి. మరి మొట్టమొదటిసారిగా అయితే ఎమ్మిగనూరులో అయితే పాల్గొన్నాయంట. మరి అక్కడ ప్లేస్ అయితే రాలేదు. మరి ఇక్కడ వచ్చేసి ఉత్తనూరుకు రెండవ పందెంగా రావడం జరిగింది. మరి ఇక్కడ ఏమైనా ప్లేస్ సాధిస్తాయి మరి చూడాలి ఫ్రెండ్స్.
వీరిద్దరి యజమానులు పసుపు వస్తువులు రైతు సోదరులు ఇంతవరకు ఇరవై జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది.
మరి చూద్దాం ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళలో ఉండి నాలుగు పళ్ళ పోటీలు ఆడుతున్నాయంటే మరి మంచి దుళ్ళు. మరి చూద్దాం ఇక్కడ ఏ ప్లేస్ సాధిస్తాయో.
ఎవరైనా పేరు నమోదు చేసుకున్న వాళ్ళంటే త్వరగా వచ్చి మీ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సి.
ఓకేనా మరి, thank you.